నమస్తే. మనము ఏ పనినైనా జ్ఞానయుక్తంగా చేయాలి. కానీ మనము ఆలోచిస్తే వచ్చే జ్ఞానము మనము జ్ఞానయుక్తంగా ప్రతి కర్మను చేయడానికి సరిపోదు. కనుక దానికి శబ్దాన్ని మనము ప్రమాణంగా తీసుకోవాలి. శబ్ద ప్రమాణం లోపల పరమ ప్రమాణము శృతి అంటే వేదం. మరి వేదంలోని ప్రతి శబ్దాన్ని మనము ఎందుకు ప్రమాణంగా తీసుకోవాలి? వేదంలోని ప్రతి శబ్దం కూడా ప్రమాణమని చెప్తుంది ఈ సూత్రం. ఏంటిది? వేదో అఖిలో ధర్మమూలం. అంటే వేదము మొత్తం కూడా ధర్మానికి మూలం. వేదంలోని ప్రతి శబ్దం కూడా ధర్మాన్ని చెప్తుంది. అంటే వేదములో ప్రతి శబ్దము బుద్ధిపూర్వకం. బుద్ధిపూర్వకం అంటే మనకు వైశేషిక దర్శనము లోపల ఆరో అధ్యాయం లోపల ప్రథమ ఆహ్నికం లోపల ఒకటవ సూత్రం ఏంటంటే అది బుద్ధిపూర్వ వాక్య కృతర్వేదే. బుద్ధిపూర్వ వాక్య కృతర్వేదే. కృతర్వేదే అంటే అంటే బుద్ధిపూర్వకమైన వాక్య నిర్మాణము వేదములో ఉంది. అంటే ప్రతి పదము కూడా బుద్ధిపూర్వకం. బుద్ధిపూర్వకం అంటే శుద్ధమైన బుద్ధిపూర్వకం అంటే శుద్ధమైన జ్ఞానంతో కూడి ఉంది. అంటే శుద్ధమైన జ్ఞానం ఉంటే అది సత్యం అవుతుంది. బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి అంటే మన యొక్క జ్ఞానము శుద్ధి కావాలంటే సంపూర్ణ జ్ఞానముతో కూడిన మాట అయితేనే అది సంప అది సత్యమవుతుంది. అంటే బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి అంటే బుద్ధి ఎప్పుడు సత్యమవుతుందంటే జ్ఞానంతోని సత్యమవుతుంది. అంటే బుద్ధి అంటే ఇక్కడ నిశ్చయాత్మక బుద్ధి, నిర్ణయము. అంటే మన నిర్ణయము ఎప్పుడు సత్యమవుతుందంటే సంపూర్ణ జ్ఞానం ఉంటేనే సత్యమవుతుంది. లేకుంటే మనము దేనినైనా ఒక కోణం నుంచి చూస్తే తప్పు అవుతుంది, ఒప్పు అవుతుంది. అన్ని కోణాల నుంచి చూసినప్పుడే అది తప్ప ఒప్ప అనేది నిర్ణయం అవుతుంది. కనుక మనము వేదాన్ని ప్రమాణంగా తీసుకోవాలి. మరి వేదములోని ప్రతి శబ్దము బుద్ధిపూర్వకం అనడానికి ఏంటిది అంటే ప్రమాణం ఏంటిదంటే అదే వైశేషిక దర్శనం లోపల ఆరో అధ్యాయం లోపల ప్రథమ ఆహ్నికం లోపల రెండో సూత్రం వస్తుంది. బ్రాహ్మణే అంటే బ్రాహ్మణ గ్రంథాల లోపల బ్రాహ్మణ సంజ్ఞ కర్మ సిద్ధిర్లింగ అనేది ఒక సూత్రం ఉంది. బ్రాహ్మణే సంజ్ఞకర్మ సిద్ధిర్లింగ అంటే బ్రాహ్మణ గ్రంథాల లోపల, అంటే వేద వ్యాఖ్యాన గ్రంథాల లోపల ప్రతి శబ్దము కూడా సత్యవంతమైనది, అర్థవంతమైనదని చెప్పడం జరిగింది. అంటే మనము అంటే వేదములోని ప్రతి శబ్దాన్ని, అంటే చూడండి, వేదో అఖిలో ధర్మం మూలం. ఎందుకు ధర్మానికి మూలమైంది ప్రతి శబ్దము, వేదములోని ప్రతి శబ్దము అంటే బుద్ధిపూర్వ వాక్యకృతర్వేదే అనే సాంఖ్యదర్శనంలోని ఈ సూత్రము, వైశేషిక దర్శనంలోని ఈ సూత్రము, తర్వాత వైశేషిక దర్శనంలోని రెండో సూత్రము అంటే బ్రాహ్మణే సంజ్ఞకర్మ సిద్ధిర్లింగ. అంటే సంజ్ఞకర్మ అంటే సంజ్ఞ అనేది వేదములోని సంజ్ఞ అంటే నామము లేకపోతే పేరు, ప్రతిది కూడా యౌగికం ఇది. అంటే ఆ పదము లోపల ఆ పదార్థానికి సంబంధించిన యథార్థ జ్ఞానం ఉంటుంది. అందువల్ల మనము అంటే ఏ పదాన్ని తీసుకున్న వేదం లోపల అది సత్యమైన జ్ఞానాన్ని ఇస్తుంది కనుక వేదములో చెప్పిన ప్రతి శబ్దము కూడా సత్యజ్ఞానాన్ని ఇస్తుంది కనుక మనకు వేదము పరమ ప్రమాణం. అంటే వేదాన్ని రచించిన ఈశ్వరుడు సర్వజ్ఞుడు, పరోపకారి కనుక మనకు వేదములోని ప్రతి శబ్దము కూడా పరమ ప్రమాణం. అంటే మిగతా గ్రంథాలను మనం ఎప్పుడు ప్రమాణంగా తీసుకోవాలంటే అది వేదానికి అనుకూలంగా ఉంటేనే తీసుకోవాలి. అంటే వేదము లోపల ఏదైనా పదాన్ని మనం తీసుకుంటే అది తప్పకుండా మన యొక్క మంచి కర్మలు చేయడానికి పుణ్యానికి కారణమవుతుంది. అంటే పుణ్యము మంచి, అంటే మంచి వల్ల పుణ్యము, పుణ్యం వల్ల ఏమొస్తుంది? సుఖం వస్తుంది. అంటే ప్రతి జీవుడు కూడా సుఖం కోసమే పరితపిస్తుంటాడు. మరి ఆ సుఖం రావాలంటే మనం చేసే ప్రతి కర్మ కూడా బుద్ధిపూర్వకంగా ఉండాలి, అంటే శుద్ధ జ్ఞానంతో కూడి ఉండాలి, సత్య జ్ఞానంతో కూడి ఉండాలి. మరి మన కర్మ ప్రతిదీ కూడా బుద్ధిపూర్వకం కావాలంటే వేదాన్ని మనము అనుసరించాలి, వేద జ్ఞానాన్ని పొందాలి మనం. అందులో సత్యముంది కనుక దాన్ని మనం పొంది అప్పుడు మన యొక్క అంటే ఈ ధర్మము, వేదము ధర్మం గురించి చెప్తుంది, అంటే ధర్మము అంటే కర్మ గురించి చెప్తుంది, తర్వాత విజ్ఞానం గురించి చెప్తుంది. అంటే వేదము లోపల రెండు వస్తాయి. నా కర్మే ఉభయదర్శనాథ్ అని ఒక సూత్రం ఉంది. నా కర్మే ఉభయదర్శనాథ్ అంటే ఒక కర్మల గురించి చెప్తలేదు, అంటే కేవలం ఒక ధర్మం గురించి చెప్పట్లేదు. ఉభయదర్శనాథ్ అంటే స్వరూపం గురించి కూడా చెప్తుంది. అంటే వేదము లోపల మనకు విజ్ఞానం ఉంటుంది, తర్వాత ధర్మము ఉంటుంది. అంటే మనకు రెండు అవసరమే. మనము సుఖపడాలంటే విజ్ఞానము అవసరమే, ధర్మము అవసరమే. అంటే విజ్ఞానము మనకు అర్థాన్ని కలిగిస్తుంది, అంటే డబ్బునిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, దానివల్ల భౌతిక సుఖాలు పొందుతాము. ఇక ధర్మము అనేది మనకు పుణ్యాన్ని ఇస్తుంది, దీనివల్ల ఇహపర సుఖాలు రెండు పొందుతాము. అంటే ధర్మము ఉండాలి, విజ్ఞానము ఉండాలి, రెండు ఉండాలి. చాలామంది అంటారు వేదము కానీ, అంటే శృతులు కానీ, స్మృతులు కానీ ఇవన్నీ ఎందుకు అవసరమా అంటే వేదము లోపల రెండు ఉన్నాయి. అంటే విజ్ఞానము ఉంది, ధర్మం ఉంది. కనుక ఇప్పుడు విజ్ఞానం లోపల విజ్ఞానం మాత్రమే ఉంది. వాళ్ళు ఒక విజ్ఞానం అనే అంశాన్ని తీసుకున్నారు, ధర్మాన్ని తీసుకోలేదు. కనుక అది విజ్ఞానం మాత్రమే అవసరం అవుతుంది మనకు, విజ్ఞానము అనవసరం అని కాదు. కానీ విజ్ఞానంతో పాటు ధర్మాన్ని చెప్పే వేద జ్ఞానం మనకు ముఖ్యమవుతుంది. అందుకే వేద ప్రచారం చేయాలి మనం. అంటే చదువుట, చదివించుట, వినుట, వినిపించుట అనేది అందరి పరమధర్మం కావాలి. అంటే మనం ఎంత నేర్చుకుంటే, అంటే వేదంలోని ఒక అంశాన్ని తీసుకొని విజ్ఞానం అభివృద్ధి అయింది, కానీ ధర్మం గురించి ప్రచారం అనేది తగ్గిపోయింది. అంటే చాలామందికి ఏం తెలుసు అంటే వేదం అంటే ధర్మగ్రంథాలు అని తెలుసు, ధర్మంతో పాటు స్వరూప జ్ఞానం కూడా ఉంది అందులోపల. నా కర్మే ఉభయదర్శన, ధర్మమే కాదు స్వరూప జ్ఞానం కూడా ఉంది. అంటే ప్రతిదాని స్ట్రక్చర్ గురించి ఉంది. అంటే వేదము లోపల వేదం అనేది ఒక మాన్యువల్ లాంటిది ఈ జగత్తుకు. దేవుడు ఓం మృతంచ సత్యంచ అభిద్దా తపసో అద్యజాయత తతో రాత్రజాయత తతః సముద్రో అర్ణవః. దేవుడు ఏం చేశాడంటే ఈ సృష్టితో పాటు అంటే సత్యంచ సత్వరజోతమో గుణాలతో కూడిన ఈ జగత్తుతో పాటు ఋతంచ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదాల జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఈ జగత్తుకు మాన్యువల్ అది. ఆ దాంట్లోపల ఏమున్నాయి? ఈ జగత్తు యొక్క నిర్మాణం ఉంది, ఈ జగత్తును ఎలా ఉపయోగించుకోవాలనేది ఉంది. మనకి ఏ విధంగానైతే ఒక సెల్ ఫోను కానీ ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ వస్తువు రిలీజ్ అయినప్పుడు ఆ కంపెనీ మాన్యువల్ కూడా ఇస్తుంది. ఆ మాన్యువల్ లోపల దాని స్ట్రక్చర్ గురించి కూడా ఉంటుంది, దాన్ని ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకోకూడదు అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా ఈశ్వరుడు కూడా ఈ జగత్తు యొక్క నిర్మాణం గురించి స్వరూప జ్ఞానాన్ని ఇచ్చాడు. తర్వాత ఈ జగత్తును ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకోకూడదు, అదే ధర్మం. అంటే ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, విధి నిషేధం రెండు ఉంటాయి. ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు.
అంటే చేయవలసిన పనులు చేసినప్పుడు మనకు సుఖం లభిస్తుంది, చేయకూడని పనులు చేయకున్నా సుఖం లభిస్తుంది. కానీ చేయకూడని చేసి చేయవలసినవి చేయకుంటే ఏమవుతుంది? దుఃఖం లభిస్తుంది. కనుక మనకు సుఖం లభించాలంటే జ్ఞానం కావాలి. అది వేద జ్ఞానం లోపల రెండు విషయాలు ఉన్నాయి, రెండు కూడా మనకు అవసరమే. అంటే జ్ఞానాన్ని పొంది, వేద జ్ఞానాన్ని పొంది ధర్మం ద్వారా మనస్సును పవిత్రం చేసుకోవాలి, విజ్ఞానం ద్వారా మనము తత్వాలను దర్శించుకోవాలి. అందుకే యోగ సాధన లోపల రెండు మార్గాలు చెప్పడం జరుగుతుంది. అంటే పవిత్రతను పెంచుకుంటూ పోవాలి, తర్వాత జ్ఞానాన్ని పెంచుకుంటూ పోవాలి. అంటే పవిత్రతను పెంచుకోవడము, జ్ఞానాన్ని పెంచుకోవడం పరస్పరం సహకరించుకుంటాయి. అంటే ఎవరి లోపల పవిత్రత ఎక్కువ ఉంటుందో వాళ్ళ లోపల జ్ఞానము వృద్ధి నొందుతుంది. జ్ఞానం వృద్ధి నొందిన కొలది పవిత్రత పెరుగుతూ ఉంటుంది. కానీ పవిత్రతనే ముఖ్యమైంది. మనం క్లేశరహితం కావాలంటే క్లేశరహితం అయితే ఏమవుతుంది? పవిత్రులం అవుతాము. అంటే ఈ విజ్ఞానం అనే సపోర్టును తీసుకొని మనము పూర్తి పవిత్రతను పొందిన రోజు, అంటే నిష్కామ పుణ్యకర్మలు చేసిన రోజు మన క్లేశాలు నశిస్తాయి. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం ఇవేవి ఉండవు. ఈ అవిద్య ముఖ్యమైనది. ఇది అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడం, అనాత్మను ఆత్మ అనుకోవడం, దుఃఖాన్ని సుఖం అనుకోవడం, ఇది మొదటిది క్లేశాల లోపల. ఈ అవిద్య దూరం అవుతే మిగతా నాలుగు దూరం అవుతాయి. అస్మిత దూరం అవుతుంది, రాగము, ద్వేషము, అభినివేశం ఇవన్నీ దూరం అవుతాయి. కనుక మనము జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానాన్ని పొంది విజ్ఞానం ఎందుకంటే మనము జీవించాలి, మనకు సుఖ సాధనాలు కావాలి. అందుకే ప్రతి శాస్త్రం కూడా భోగము అపవర్గం రెండింటి గురించి చెప్తుంది. అంటే యోగశాస్త్రము ఏం చెప్తుంది? భోగము అపవర్గం రెండు సాధించాలని చెప్తుంది. ఒక సూత్రం వస్తుంది, ప్రకాశక్రియ స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. అంటే ఈ జగత్తు ఎందుకు ఏర్పడిందంటే భోగాన్ని అపవర్గాన్ని సాధించడం కోసం. యోగశాస్త్రం కూడా ఏం చెప్తుందంటే భోగాన్ని అపవర్గాన్ని రెండింటిని సాధించాలి. భోగము అంటే ఆర్థికంగా, అంటే ఈ భౌతిక సంపదను పొంది భౌతిక సుఖాలను కూడా అనుభవించాలి. అంటే భౌతిక సుఖ సాధనాలు మనకు అవసరం. భౌతిక సుధ సుఖ సాధనాల ఆధారంగానే మనము ఆధ్యాత్మిక అపవర్గాన్ని పొందాలి, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలి. అదే ప్రతి ఈ మోక్షశాస్త్రాలన్నీ కూడా అదే విషయం చెప్తాయి. అభ్యుదయం నిశ్శేషం అని చెప్తుంది. అభ్యుదయం అంటే ఏంది? భౌతికంగా అభివృద్ధి చెందడం. నిశ్శేషం అంటే ఏంది? ముక్తిని పొందడం, అంటే నిశ్చయమైన కళ్యాణాన్ని పొందడం. అంటే రెండు ఉన్నాయి. అంటే మనకు జ్ఞానాన్ని, అంటే వేద జ్ఞానము లోపల రెండు విషయాలు ఉన్నాయి. మనము కర్మ జ్ఞానాన్ని పొంది ధర్మ మార్గంలో నడవాలి. తర్వాత ఈ పదార్థ జ్ఞానాన్ని పొంది విజ్ఞానము, తత్వాల దర్శనం కూడా చేసుకోవాలి. అంటే మనకు ఇరవై ఐదు తత్వాల దర్శనాలు కావాలి. ఇరవై ఐదు తత్వాల దర్శనం కానిదే ఇరవై ఆరో తత్వం అయినా పరమాత్మ లభించడు. ఉదుత్యం జాత వేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం. అంటే ఈశ్వరుడు లభించాలంటే ఈ ఇరవై ఐదు తత్వాల గురించి తెలుసుకోవాలి. ఇరవై నాలుగు ప్రకృతి తత్వాలు, ఇరవై ఐదవ ఆత్మతత్వం గురించి తెలుసుకోవాలి. మరి తెలుసుకోవాలంటే జ్ఞానం కావాలి. అంటే వేదము రెండింటినీ ఇస్తుంది, పవిత్రతను ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. అంటే కర్మజ్ఞానం వల్ల మనము ధర్మాన్ని అనుసరించి పవిత్రమైన మనసును చేసుకుంటాము. ఇక స్వరూప జ్ఞానం వల్ల మనము అన్నిటినీ ఉపయోగించుకుంటూ చివరికి ఈ ఇరవై నాలుగు తత్వాలను దర్శించుకుంటాము, ఇరవై ఐదవ ఆత్మను కూడా దర్శించుకుంటాము ఈ మనస్సు ద్వారా. ఆ తర్వాత పరం పురుష ఖ్యాతేర్ గుణవైతృష్ణ్యం. ఎప్పుడైతే ఈ ఇరవై ఐదు తత్వాలు మనకు తెలుస్తాయో అప్పుడు మనకు పరవైరాగ్యం కలుగుతుంది. పరవైరాగ్యం అంటే ఏంటంటే, పరవైరాగ్యం అనగా ఈ ప్రకృతి ప్రకృతి నుంచి ఏర్పడ్డ ఈ పదార్థాలన్నింటి మీద ఒక వైరాగ్య భావం ఏర్పడుతుంది. అప్పుడు ఈ జీవుడికి అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. ఆ అసంప్రజ్ఞాత సమాధి లోపల అంటే పూర్తిగా చిత్తవృత్తులు నిరోధించబడతాయి. కేవలము ఆత్మనే పరమాత్మను దర్శిస్తుంది. దీన్ని నిర్బీజ సమాధి అంటారు. అప్పుడు మన క్లేశాలన్నీ కూడా దగ్ధబీజమైపోతాయి. అప్పుడు పరమాత్మ దర్శనం కలుగుతుంది. కనుక మనకు జ్ఞానము చాలా ముఖ్యమైనది. జ్ఞానము అంటే భౌతిక సుఖాలకైనా ఆధ్యాత్మిక ఆనందానికైనా జ్ఞానమే ముఖ్యం. కనుక మనం జ్ఞానాన్ని పొందాలి. అందులో వేద జ్ఞానం అయితే రెండు ఇస్తుంది, అంటే పవిత్రతను ఇస్తుంది, విజ్ఞానాన్ని ఇస్తుంది. కనుక వేద జ్ఞానమే అనుసరణీయం. కేవలం వైజ్ఞానికంగా అభివృద్ధి చెందితే సరిపోదు, పవిత్రంగా కూడా, అంటే మంచితనం లోపల కూడా పవిత్రత, శ్రేష్టత్వం లోపల కూడా అభివృద్ధి నొందాలి. అప్పుడే మనము అంటే నిజమైన ప్రగతి పొందినట్టు. ఈ ప్రపంచం కూడా సుఖశాంతులతో ఉండాలంటే, సుఖము శాంతి రెండు రావాలంటే వేదములోని ఈ స్వరూప జ్ఞానము తర్వాత కర్మ జ్ఞానము రెండిటి గురించి మనము తెలుసుకోవాలి. అప్పుడు ఇది వ్యక్తిగతంగా అభివృద్ధికి కారణమవుతుంది, సామాజిక అభివృద్ధికి ఈ ప్రపంచం యొక్క అభివృద్ధి కూడా పనికొస్తుంది. అప్పుడే మనము కృణువంతో విశ్వం ఆర్యాన్ని నిజం చేయగలము. అంటే మనం స్వయంగా ఆర్యులము, శ్రేష్ఠులం కాగలము, ప్రపంచాన్ని శ్రేష్ఠులుగా చేయగలము. కనుక జ్ఞానాన్ని మనం పొందాలి. జ్ఞానాన్ ముక్తి అని చెప్తున్నాయి మోక్షశాస్త్రాలన్నీ. ముక్తి అంటే దుఃఖం నుంచి విముక్తి పొందడం కోసము జ్ఞానమే ముఖ్యం. అంటే మామూలు దుఃఖాల నుంచి మొదలుకొని మనకు చివరి వరకు, అంటే అత్యంత దుఃఖ నివృత్తి అంటే మోక్ష ప్రాప్తి వరకు కూడా ఈ జ్ఞానమే కారణమవుతుంది. తత్ర అత్యంతిక సుఖం మోక్ష. ఎక్కడైతే అత్యంత సుఖం ఉంటుందో దాన్నే మోక్షం అంటారు. ఆ మోక్షానికి జ్ఞానమే కారణం. నమస్తే.